ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మన యొక్క అంశం ఉపవాస ప్రార్థన శక్తితో దేవుణ్ణి వెదకటం, Seeking God with the power of fasting and prayer. ఉపవాసముతో చేసేటటువంటి ప్రార్థన యొక్క శక్తి ద్వారా దేవునిని వెదకటం. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనంలో మనం ఆలోచించినట్టు, అతడు కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండెను అనే మాట వ్రాయబడి ఉంది. ఉపవాసముతో చేసేటటువంటి ప్రార్థన యొక్క శక్తి ఎంత గొప్పదో ఈ నెహెమ్యా గ్రంథంలో మనకు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ మందిరం యొక్క ప్రహరీ గోడను కట్టాలన్నటువంటి ఆలోచనతో నెహెమ్యా రాజైన అర్తహషస్త దగ్గర అనుమతి తీసుకుని యెరూషలేములోనికి వచ్చి కొంతమందిని సమకూర్చుకొని వారందరి సహకారముతో ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగము వంతున ఆ పనిని అప్పగించి వారి వారికి అప్పగించినటువంటి పనిని వారు వారు కట్టడం ప్రారంభం చేశారు. వారందరూ కట్టేటటువంటి పనిలో నిమగ్నమై ఉండగా, మందిరము ప్రహరీ గోడ చక్కగా కట్టబడుతూ ఉండగా మరి అనేకమైనటువంటి ఆటంకములు ఎదుర్కోవలసి వచ్చింది. అక్కడ సన్బలుట అనే ఒక వ్యక్తి ఉన్నాడు, టోబియో అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ ఇద్దరు ఈ కట్టేటటువంటి ప్రహరీ గోడను గురించి హేళన చేయటం ప్రారంభం చేశారు. హేళన చేస్తూ వారిని అవమానపరుస్తూ వాళ్ళను డిస్కరేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు ఈ సన్బలుట, ఈ టోబియో. నక్క ఎగిరితే ఇది పడిపోతుంది అని హేళన చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించగలం. వారిద్దరి ద్వారా ప్రారంభమైన సమస్య 7వ అధ్యాయంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ అష్డోదీయులు, అమ్మోనీయులు కూడాను గుంపులు గుంపులుగా వచ్చి, వీరు కాకుండా ఇంకా అనేకులు కూడి వచ్చి ఈ మందిరం యొక్క ప్రహరీ గోడ యొక్క కట్టడను ఎలాగైనా ఆపు చేయాలని ఇంతమంది వ్యతిరేకంగా వచ్చి నెహెమ్యాకు వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభం చేశారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నిన్ను నేర్చుకోవాల్సింది ఏంటంటే, సమస్య వచ్చిన ప్రతిసారి నెహెమ్యా దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడుపుతూ ఆ ప్రార్థన యొక్క శక్తి ఎంత గొప్పదో ఎవరైతే ఆటంకపరచాలనుకున్నారో వారికే తెలిసి వచ్చే విధంగా ఈ మందిరం యొక్క కట్టడ విషయంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యమును నెహెమ్యా పట్ల దేవుడు జరిగించాడు. కారణం, నెహెమ్యా ఉపవాసముతో శక్తివంతమైనటువంటి ప్రార్థన చేశాడు. కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా ప్రార్థన యొక్క శక్తి ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా, 52 దినములలో ఆ ప్రహరీ గోడను కట్టివారు ముగించేశారు కదండి. ఇప్పుడు మనకు అర్థమైపోయింది ప్రార్థనకు ఎంత శక్తి ఉందో. ఎవరైతే ఆటంకపరచాలనుకున్నారో వారు ఏమన్నారంటే 6వ అధ్యాయం చివరి వచనాలలో చూస్తే, వీరి దేవుడైనటువంటి యెహోవాయే ఈ కార్యము జరిగించెను అని వారే అంటారు. వీరి దేవుని వలన ఈ కార్యము జరిగింది అని అంటారు. ఎవరైతే ఆటంకపరచాలనుకుంటున్నారో వారే అంటున్నారు ఇది వీరి దేవుడి కార్యము, దేవుడు జరిగించాడు అని. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైనటువంటి మనం మనకొస్తున్నటువంటి శోధనలలో, సమస్యలలో మనం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేటప్పుడు మనకు వ్యతిరేకంగా ఉన్నవారు లేక మనలను వ్యతిరేకపరుస్తున్నటువంటి వారు మన జీవితంలో దేవుడు చేస్తున్నటువంటి లేక చేయబోతున్న కార్యాలను చూసి వారే ఆశ్చర్యపడే విధంగా దేవుడు అద్భుతమైనటువంటి కార్యములు మన పట్ల చేస్తాడు. ఎప్పుడు చేస్తాడంటే శక్తివంతమైనటువంటి ఉపవాసముతో కూడిన ప్రార్థన విశ్వాసి చేయగలిగిన నాడు. నెహెమ్యా అదే చేశాడు. కాబట్టి ఆటంకాలు ఎన్ని వచ్చినా అవన్నీ తుడిచిపెట్టకపోయినాయి. 52 దినములలో ఆ మందిరం యొక్క ప్రహరీ గోడను వారు ముగించేశారు. మరి మనకుందా శక్తివంతమైన ఉపవాస ప్రార్థన చేసే అలవాటు? మనకుందా? ఉంటిగిన ఈ లోకంలో వచ్చేటటువంటి అనేక శోధనలను మనము జయించవచ్చు, దేవుని మందిరాన్ని మనము నిర్మించవచ్చు. అట్టి కృప దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.